Hi friends, welcome back to Monika Vidhya vlogs. ఈరోజు 3 కేజీలు రైస్ తోటి పలవా, కేజీ చికెన్ కర్రీ ఫ్రెండ్స్. ఈరోజు పెరుగు చట్నీ. మా చెల్లి మా పిల్లలు ఇద్దరు కూర్చున్నారు ఇక్కడ, భోజనం చేస్తున్నారు. ఇలా అసలు అంటే బిర్యానీ చేయడమును ఆ కూర వండడం వీడియో తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మొబైల్ పోయింది, దాని మీద వీడియోలు సరిగ్గా పెడతాం లేదు. ఏదైనా చిన్న వీడియో క్లిప్ తీద్దామని తీసాము. ఎలా ఉంది కూర? ఎలా ఉంది?
కూర చాలా బాగుంది.
తిని చెప్పండి మీరు.
తిన్నాను.
మోను, కర్రీ ఎలా ఉంది? వేడిగా ఉందా? ఏం బాగుంది? పలవా బాగుందా, కూర బాగుందా? కరెక్ట్గా చెప్పండి.
రెండు బాగుంది.
రెండు బాగానే ఉన్నాయా ఫ్రెండ్స్? సింపుల్గా సన్న బియ్యం తోటి, అంటే బాస్మతి బియ్యం ఉన్నాయి కానీ చేయలేదు ఫ్రెండ్స్. మసాలాలు గట్రా తక్కువ వేసి చికెన్ కర్రీ సన్న బియ్యంతో పలవా ఓన్లీ నిమ్మకాయ.
గింజలు ఉన్నాయి చూసుకో.
3 కేజీలు రైస్ ఫ్రెండ్స్, 3 కేజీలు రైస్,
అత్త పిన్నత్త.
పెరుగు చట్నీ, చికెన్ కర్రీ.
ఇక్కడ మొత్తం.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.